ప్రధాని నరేంద్ర మోడీ మొదటిసారి తన తల్లి విషయంలో చేసిన రాజకీయ దూషణలపై ఆయన చాలా ఆవేదన చెందారు. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ బీహార్లో చేపట్టిన ఓటర్ అధికార యాత్రలో కాంగ్రెస్ ఆర్జేడీ నేతలు తన తల్లిని తనను దూషించడంపై ప్రధాని నరేంద్ర మోడీ ఆవేదన వ్యక్తం చేశారు. నూరేళ్లు బతికి మరణించిన తన తల్లికి రాజకీయాలు తెలియదు, ఆమెపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తన తల్లినే కాక దేశంలోని అందరు అమ్మలు, అక్క చెల్లెలు, ఆడబిడ్డలను అవమానించడమేనంటూ స్పష్టం చేశారు. స్వయం సహాయక బృందాలకు ఆర్థిక సాయం చేయడానికి సీఎం నితీష్ కుమార్ సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిన జీవికా నిధి సాక్ సహకారి సంఘ లిమిటెడ్ సంస్థని మోదీ వర్చువల్గా ప్రారంభించారు. అమ్మ ప్రతి ఒక్కరి ఆత్మగౌరవం. కొద్ది రోజుల కిందట దర్భంగాలో జరిగిన కాంగ్రెస్ ఆర్జేడీ సభ వేదికపై నా తల్లిని దూషించారు. సంప్రదాయ విలువలకు పేరుగాంచిన బీహార్ నేలపై ఇలాంటి ఘటన జరుగుతుందని నేనెన్నడూ ఊహించలేదు. బీహార్లో ఇది చూసిన ప్రతి తల్లి ఇందుకు ఎంతగానో బాధపడుతోంది అనేది నాకు తెలుసు. నా గుండెల్లో ఉన్నంత బాధ వారిలో కూడా ఉంది. భారత మాతనే అవమానించే వారికి నా తల్లి పట్ల అలాంటి అసభ్య పదాలు వాడడం పెద్ద లెక్కలోది కాదు. ఇలాంటి వారిని శిక్షించాలి. నా తల్లికి రాజకీయాలతో సంబంధం లేదు. ఆమె తప్పేంటి, ఎందుకు దూషించాలి? బీహార్ సీతామాత జన్మభూమి. కాంగ్రెస్ ఆర్జేడీలను నేను క్షమించిన బీహార్ తల్లులు క్షమించరు అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు నరేంద్ర మోడీ. ఇప్పటికే బీహార్ ఎన్నికల నేపథ్యంలో అక్కడ ఏం జరిగినా సరే అది రాజకీయం కోసమే, రాజకీయ ప్రలోభాల కోసమే అని చెబుతున్న నేపథ్యంలో ఇప్పుడు నరేంద్ర మోడీయే స్వయంగా ఈ వ్యాఖ్యలు చేయడం, అది కూడా తన తల్లిని దూషించిన వ్యాఖ్యలను మరొకసారి గుర్తు చేసి ఇప్పుడు మాట్లాడడం అనేది ఒక అతిపెద్ద చర్చ అయితే జరుగుతోంది.